Welcome to Dharani TV. Madanapuram మండల పరిధిలోని రామన్పాడు గ్రామంలో లంబాడ తాండా ప్రజల ఆధ్వర్యంలో గ్రామస్తులతో వివిధ పార్టీ నాయకులతో కలిసి గిరిజనుల ఆరాధ్య దైవమైన శ్రీ సంతు సేవాలాల్ 285వ జయంతి వేడుకలను సంతు సేవాలాల్ గారి చిత్రపటానికి పూలమాల వేసి వారి సేవలు కొనియాడుతూ ఘన నివాళులర్పించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో టీపీసీసీ మైనార్టీ రాష్ట్ర కార్యదర్శి ఎండి అంజద్ అలీ, తాజా మాజీ సర్పంచ్ కురుమూర్తి, టీఆర్ఎస్ నాయకుడు మండల రాములు, లక్ష్మణ్ నాయక్, ఓసరాం నాయక్, మేస్త్రి కురుమన్న, వాకిటి రామకృష్ణ, నందు నాయక్, చిత్యా నాయక్, ఖలీలు, సురేష్ నాయక్, గోవింద్ నాయక్, మహేష్ నాయక్, రాజు నాయక్, ఎండి సాజిద్ అలీ, నరేష్ గౌడ్, తెలుగు ఆంజనేయులు, సాయిరాం, శశికుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మనం ఒకటి చేసుకుంటున్నాం, ఏటి కోసం చేస్తున్నాం అనేది కూడా మనం 10 మందికి తెలవాలి. 10 మంది ఇంకా 10 మందికి చెప్పుకుంటా పోతే వారు చేసిన సేవలు, కీర్తనలు, గొప్పలు 10 మందికి అందరు తరతరాలకు చెప్పుకోవాల్సిన అవసరం ఎందుకు ఎంతైనా ఉంది. లేకపోతే ఇవి ఈ విధంగా కనుమరుగైతాయి. వాస్తవికంగా వారు 1793 97వ సంవత్సరం మన అనంతపూర్ జిల్లా రామ్జీ నాయక్ తాండలో వారు జన్మించారు. వారు జన్మించిన తర్వాత వారికి మన మేరమ్మ అనే ఒక దేవత జగదాంబ రూపంలో వచ్చి వాళ్ళ తల్లిదండ్రులను అడుగుతుంది, నీ కొడుకును నాకు ఇచ్చేయి, అప్పచెప్పు అని చెప్తుంది. అప్పుడు వాళ్ళ తల్లిదండ్రులు దానికి అంగీకరిస్తారు. వాళ్ళ తల్లిదండ్రులు అంగీకరించిన తర్వాత వాళ్ళు ఇచ్చేస్తామంటే ఆ బాబు దానికి నాకు వద్దు, నేను జగదాంబ మాత దగ్గరికి వెళ్ళను, ఎందుకంటే ఆ జగదాంబ మాత అంటే ఒక బలి దేవత, ఆ బలి నాకు బలి అంటే నచ్చదు, నేను ఏదైనా సరే హింస చేయను, బలి చేయను అనే మాట మన సేవాలాల్ గారు చెప్తారు. ఈ మాట చెప్పినాక ఆమె జగదాంబ మాతకు మేరమ్మకు కోపం వచ్చి ఆ తాండా ప్రజల మీద మొత్తం కోపం చూపుకుంటూ వాళ్ళకు ఇక్కడ మంచిగా లేకుండా గడబలు సృష్టించుకుంటా హాని చేసుకుంటా ఉంటది. ఆ పరీక్షను తట్టుకోలేక ఆ తాండావాసులు మొత్తం కలిసి మన సేవాలాల్ గారిని బయటికి తరుముతారు తాండా నుంచి. దాని తర్వాత తాండా నుంచి తరిమినాక అందరూ ఒకటి మాట్లాడుకుంటారు, మనం ఈ విధంగా ఉన్నాం, మనకి ఈ విధంగా రాక్షసాన్నం పొందుతున్నారు, మనం ఆ దేవతను ఏ విధంగానైనా సల్ల చేయాలనే విషయం అనుకొని అంత గ్రామస్తులు కలిసి 7 మన మేకపోతులను రకరకాల దేవతల ముందు బలి చేయడానికి తయారవుతారు. అప్పుడు సేవాలాలు వచ్చి నా కోసం ఈ మూగజీవులను ఎందుకు బలి చేస్తారు, దాని పరంగా నా గొంతు కోసి నా రక్తాన్ని శిరాభిషేకం చేసుకో అని దేవతను ఆ తలకాయ కోసి వాళ్ళ ముందు పడేసిన తర్వాత అప్పుడు ఆ మేరియమ్మ అంటే జగదాంబ మాత అనుగ్రహించి నా పరీక్షకు నువ్వు నెగ్గినావు అని చెప్పేసి ఆ రోజు నుంచి ఆయనను వశపరుచుకుంటూ అనుకున్న పనులు చేస్తుంటారు. అంటే దాని తర్వాత ఆ తలకాయ తీసి మళ్ళీ యథావిధికి పెట్టి అప్పటి నుంచి అతనికి కొన్ని మాయలు మంత్రాలు అంటే ఏ విధంగా ఏం చేయాలి అనేది అప్పటి నుంచి మన సేవాలాల్ గారు ఏం చేస్తారు, మొత్తం తిరుగుతారు.
ఎక్కడి నుంచి మన అనంతపూర్ నుంచి రాయచూరు మీదుగా, రాయచూరు మీద నుంచి హైదరాబాద్ చేరుకొని మొత్తం తాండావాసులు అంటే వీళ్ళు ఏం చేస్తున్నారు ఈ తాండావాసులు అంటే ఎప్పుడైనా సరే ఆ రోజు మనకు రాజుల కాలం నుంచి బ్రిటిష్ కాలం వరకు వీళ్ళు ఎంతసేపు ఉన్నా వాళ్ళకి సంబంధించిన వస్తువులను మోసుకుంటూ పోయేవారు, సామాగ్రిని రాజులకు కానీ బ్రిటిష్ వాళ్ళకి కానీ ఆ కాలం వరకు ఇదే పని వాళ్ళు, అక్కడి నుంచి ఇక్కడ, ఇక్కడి నుంచి అక్కడ. అయితే ఈ సేవలకు నచ్చక మనం ఎన్ని దినాలు ఈ విధంగా చేయాలి, మనలో ఒక ఐక్యత రావాలి. మనం ఫస్ట్ ఆయన ఒకటే ఒక మాట చెప్తాడు, హైందవ సాంప్రదాయాన్ని నమ్ముకున్నాడు అంటే హిందూ ధర్మాన్ని ఆయన పాటించుకుంటూ ఇలాంటివి చేయకూడదు, మనం డ్రింక్ చేయకూడదు, తాగరాదు, మద్యపాన నిషేధం, బలి ఇయ్యరాదు. అయితే ఎవరన్నా దారి తప్పినా కానీ చెడు మార్గం చూపకుండా వారికి సరైన దారి చూపించాలి అనే మాట ఆయన హితబోధన చేసుకుంటూ ప్రతి ఒక్కరికి మేలుగొల్పుకుంటూ మొత్తం నడుచుకుంటూ వెళ్తుంటే ఆఖరికి ఆయన మార్గంలో ఎంతో మంది వెళ్తారు. ఆఖరికి మన హైదరాబాద్ నవాబ్ దగ్గరికి వెళ్ళినాక నవాబు ఈ విషయం తెలుస్తుంది, అతని చరిత్ర గురించి తెలిసినాక అతను పిలిపిస్తాడు. పిలిపించి అయ్యా నీకు ఒక పరీక్ష లాగా పెడతాడు అతను. ఎవరు? మన హైదరాబాద్ నవాబు. ఏమని అంటే అందులో ఒకటి మత్తు పదార్థం ఏదో తినే వస్తువుల విషం కలిపి ఆ విషయాన్ని చూద్దామని చెప్పి అతనికి ఇస్తే అతనితో పాటు ఒక 10 మందికి ఇస్తారు. అతను చనిపోతాడా ఉంటాడా చూద్దామనే విషయం అంటే ఆఖరికి మన సేవాలాల్ గారికి ఆ విషయం మారియమ్మ ద్వారా ఆల్రెడీ అతనికి అనుగ్రహం పొందింటాడు, ఇందులో విషయం ఉంది అని తెలుసుకొని ఆ విషయాన్ని కూడా అతను తీపి చేసుకొని ఆ విషం లేకుండా చేసుకొని దాన్ని తిని కూడా అప్పుడు ఏం చేస్తాడు మన నవాబు, హైదరాబాద్ నవాబు, ఇది మన మహారాజ్ గంజ్ కానీ బంజారా హిల్స్ కానీ ఈ ప్రాంతాలను అప్పుడు రాసి ఇచ్చేసాడు మన ఈ లంబాడాలకు.
మొక్కిపోదురా. మాట్లాడు మాట్లాడు.
అందుకే దాని పేరు బంజారా హిల్స్ అంటారు. అంటే బంజారులు ఉండేదాన్ని బంజారా హిల్స్ అంటారు. మహారాజ్ గంజ్ ప్రాంతాన్ని వీరికి వదిలేస్తారు, ఈ లంబాడులకే ఇచ్చేసిన అని. దాని తర్వాత వాళ్ళు ఈ మన సేవాలాల్ గారు ఎవరైనా చనిపోయినా కానీ 3 రోజుల వరకు, 3 రోజుల తర్వాత బతికించిన కాలాలు ఊరుకో ఉండయి ఆయన. దాని తర్వాత ఎన్నో పనులు ఎవరికైనా సంతానం కలగకపోయినా సంతానం కలిగించిండు. అయితే ఒక రాక్షసుడు ఏం చేస్తాడు, అరే ఇతందే నడుస్తుంది నాదెందుకు నడవకూడదు అనే ఉద్దేశంతోన కావాలని ఏదో ఒకటి చేయాలని చెప్పి ఒక మగ మనిషికి ఆడి మనిషి వేషం వేసి అతని దగ్గరికి తీసుకెళ్ళి ఇతనికి పిల్లలు అయితే లేరు అయ్యా స్వామి అంటే ఆయన అని చెప్పేసి అప్పటికప్పుడు ఆ మగ మనిషిని కూడా ఆడి మనిషి చేసేసి ఆ గర్భధారణ వచ్చేటట్లు చేస్తాడు. ఈ విధంగా ఆయన ఎన్నో పాటించుకుంటూ అంతా మన సాంప్రదాయాన్ని వాళ్ళు ఇది చేసుకుంటూ మంచిగా పోరాడుతూ ఈ రోజు వాస్తవికంగా రజాకారులను కూడా ఆ రోజు తరమడంలో వీళ్ళ కూడా బంజారాలు అంటే లంబాడోళ్ళ పాత్ర కూడా చాలా గొప్పగా ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా మనకి ఇన్ని సంవత్సరాలు అవుతుంది మనకు స్వతంత్రం వచ్చి, కానీ ఏ రోజు కూడా ఒక హిందువుల పండుగకు సెలవు ఉంది, మన క్రిస్మస్ పండుగకు సెలవు ఉంది, ముస్లింల పండుగకు సెలవు ఉంది. కానీ నేటికి కూడా ఈ జయంతి ఉత్సవాలు ఘనంగా చేయకుండా అంటే మామూలుగా ఎక్కడో ఒక దిక్కు అధికారికంగా మొన్నటి వరకు కేసీఆర్ చేస్తుండ్రి, కానీ సెలవు దినం ప్రకటించలేదు. కానీ ఈ రోజు మన రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ హయాంలో ఈ రోజే వాళ్లకు అంటే ప్రత్యేకంగా లంబాడి తాండావాసులకు ఈ రోజు సెలవు దినం కూడా ప్రకటించిన సందర్భంగా మీకు అందరికీ తెలియజేస్తున్నా. జై సేవాలాల్ మహారాజ్ కి జై, సేవాలాల్ మహారాజ్ కి.